Welcome to our channel. నాకు తెలిసి Ashoka Academy చూసే వాళ్ళంతా చాలామంది నిరుద్యోగులు అనుకుంటా. సార్ క్లాసెస్ చాలామంది అయితే విని ప్రయోజకులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రెండు మూడు రోజులలో మనమైతే చూస్తూ ఉన్నాము తెలంగాణలో విద్యార్థుల పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందనేది. నిజంగా గత పదిహేను రోజుల నుండి కొంతమంది నిరాహార దీక్ష బట్టి, మరికొంతమంది విన విన్నపాలు ఇసుకుంటూ, మంత్రులను కలుసుకుంటూ, అంటే ఎలా అయిపోతా ఉంది తెలంగాణలో అసలు నిరుద్యోగుల సంగతి ఏంది? తెలంగాణలో పదవుల కోసమే నిరుద్యోగులు ఒక నిచ్చెనలాగా వాడుకున్నారా ఏంటి అసలు? తెలంగాణలో ఇప్పటికీ నిరు నిరాహార దీక్ష పట్టిన బక్క జడ్సన్ సార్ కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? వాళ్ళు ఇప్పుడు స్థితి ఎలా ఉన్నారో తెలుసా? దాదాపుగా ఇప్పుడు వాళ్ళు ఐదు రోజులైతే అవుతుంది. మోతీలాల్ నాయక్ తను కూడా గాంధీ హాస్పిటల్లో దాదాపుగా తొమ్మిది రోజుల పాటుగా నిరాహార దీక్ష పట్టాడు. తను ఇలా ఉంటే మా ఫ్యామిలీని చూసుకునే వాళ్ళు ఎవరని, నిరుద్యోగుల పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరని ఆలోచించి ఏదైతే నిరాహార దీక్ష పట్టాడో దాన్ని ఆ రోజుకైతే నేను పోరాడుతాను, నిరాహార దీక్ష ఇప్పటివరకైతే ముగిస్తా ఉన్నాను, పోరాడే తత్వం ఏదైతే ఉంటుందో అది కొనసాగిస్తా అని చెప్పి ఆయనైతే ఆ రోజు ముగించాడు. ఆ రోజు తర్వాత అశోక్ సారు, బక్క జడ్సన్ సార్లు వీళ్ళైతే నిరాహార దీక్ష ఇప్పటికి కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళ ఆరోగ్య స్థితి ఎలా ఉంది? దాదాపుగా వాళ్ళ ఆరోగ్యం కూడా క్షీణిసిపోతా ఉంది. గాంధీ హాస్పిటల్కి కూడా అశోక్ సార్ని తీసుకెళ్దామని కూడా అక్కడ ఉన్న పోలీస్ అధికారులు అయితే చూస్తూ ఉన్నారు. ఏంటి ఇంత పరిస్థితి ఏంటి? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలంటే దాదాపుగా ఈ నిరుద్యోగులే కదా మీకు చాలామంది ఏదైతే నిరంకుశ పాలన, కేసీఆర్ పాలన ఏదైతే ఉందో పది సంవత్సరాల నుండి ఆ పాలన నుండి, నిరంకుశ పాలన నుండి మనం తప్పుకొని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మనకు జాబులు వస్తాయని చాలామంది నమ్మిన వ్యక్తులు, స్టడీ చేర్లలో ఉన్న వ్యక్తులు, స్టడీ హాల్లో ఉన్న వ్యక్తులు గల్లీకి వెళ్ళి వాళ్ళ అమ్మ, వాళ్ళ అయ్య, వాళ్ళ అబ్బ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాళ్ళు పట్టుకుని ఓట్లు వేయించారు కదా మీకు. ఈరోజు పదవి భిక్ష పెట్టింది ఎవరన్నా అంటే నిరుద్యోగుల నిరుద్యోగులే కదా మీకు. మరి అలాంటి వ్యక్తులకి వాళ్ళు కొంతమంది డిమాండ్, ఒక పది డిమాండ్లు ఇచ్చారయ్యా. ఆ డిమాండ్లను మీరు అసలు మీరు డిమాండ్లు అవి ఏంటి అనేది కూడా ఒక కమిటీ వేసి అసలు మీరు ఎంతవరకు నెరవేరుస్తారు, నెరవేర్చను అనేది కూడా ఇవ్వాలి కదా. ఈ రోజున నా అన్నకో జాబో, నా తమ్ముడికో జాబో అని ఎవరు అడగట్లేదు ఇక్కడ. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే రోడ్డు మీదకి వచ్చిన నిరుద్యోగులు కావచ్చు, ఉద్యమ నాయకులు కావచ్చు, అదే విధంగా ఈరోజు కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. మీరే చెప్పారు స్టడీ హాల్లో ఉన్న వ్యక్తులను, చదువుకునే వ్యక్తులను మన కాంగ్రెస్ వస్తే మన ప్రజాపాలన వస్తుంది, మీరు ఇంటికి వెళ్ళి మీ అమ్మ మీ నాయన ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఓట్లు వేయించండి, ప్రతి ఒక్కరికి చెప్పండి ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ చేసింది ఏం లేదు నిరుద్యోగులకి, గ్రూప్ వన్ రెండు సార్లు లీకేజ్లు అయినాయి, ఈ విధంగా చేస్తే మన బతుకులు ఏమైపోతాయి అని మీరే కదా, మీరు చెప్పిన వ్యక్తులే కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఇప్పుడు అధికారం వచ్చినాక ఇంకొక మాట. రేవంత్ రెడ్డి అయితే చెప్పారు మెగా డిఎస్సి గురించి ఇన్ని పోస్టులు, ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయని నువ్వే చెప్పావు కదా. మరి ఈ రోజున పదకొండు వేల పోస్టులు వేస్తా ఉన్నారు. ఒక రోజు చేసిన కేసీఆర్ చేసిన పని దగా డిఎస్సి అని చెప్పావు నువ్వు కదా. అదే దగా డిఎస్సి ఇప్పుడు నువ్వు చేస్తున్న పని కూడా అదే కదా.
ఇప్పుడు ఏమన్నా నిరుద్యోగులు వచ్చేసి మాకు వెంటనే జాబులు ఇవ్వండి, మీరు వచ్చేసారు కదా మాకు జాబులు ఇవ్వండి ఎవరు అడగట్లేదు. మీరు ఏడు నెలలు అయ్యింది, ఏడు నెలలు చూశారు, ఎన్నికల కోడ్ కూడా వచ్చింది. ఎన్నికల కోడ్ తర్వాత వాళ్ళు వచ్చి అడుగుతా ఉన్నారు. అడిగినప్పుడు అమ్మ ఈ టైంలో ఇస్తాము, మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాము, యూపీఎస్ తరహా ఇస్తాము అని సమాధానం చెప్పాలి కదా. ఇప్పటికీ పదిహేను రోజులు అయ్యింది మోతీలాల్ ఏదైతే నిరాహార దీక్ష స్టార్ట్ చేసి ఆయన తొమ్మిది నెలల తర్వాత తొమ్మిది రోజుల తర్వాత కూడా తన విరమించిన తర్వాత కూడా ఇప్పుడు దాదాపుగా పదిహేను రోజులు అవుతా ఉంది. ఇంత పెద్ద ఇష్యూ జరుగుతా అంటే మీరు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఏం చేస్తున్నారో మనకైతే అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ashok sir పరిస్థితి కూడా చాలా క్షీణిస్తూ ఉంది. ఏదైతే గతంలో నిరంకుశ పాలన అనుకున్నామో ఇప్పుడు రెడ్డిల పాలన వచ్చిందని అర్థమవుతా ఉంది. ఏదైతే రెడ్డిలు కూడా వాళ్ళ కింద పాలేరులు ఏ విధంగా యూజ్ చేసుకుంటారో నిరుద్యోగులను కూడా అదే పాలేరు వ్యవస్థ లెక్కన మీరు యూజ్ చేసుకున్నారన్నది కూడా అర్థమైపోతా ఉంది. ఓ రోజు భట్టి విక్రమార్క మల్లు కూడా అసెంబ్లీలో చెప్పారు వన్ is to hundred తీసుకోవాలి అని. గ్రూప్ వన్లో ఏదైతే ఉందో వన్ is to hundred తీసుకోవాలని కూడా మీరే చెప్పారు కదా. మరి ఈరోజు అధికారంలో ఉన్నారు మీరే కదా. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట ఏ విధంగా మాట్లాడతారయ్యా? మీరు అధికారంలోకి రావాలని చాలా మంది నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా తపన పడ్డారు. ఈ రోజున మీరు ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఎలా తీసుకుందాము, మన పకి మన పార్టీలో ఎలా చేర్పించుకున్నామో అలా ఆలోచనలో ఉన్నారు తప్ప ఈ నిరుద్యోగులను పట్టించుకునే ఆలోచనలు ఎక్కడ కూడా కనబడట్లేదు. మేధో వర్గానికి చెందిన ఎమ్మెల్సీ అని చెప్పారు. మొన్న తీన్మార్ మల్లన్న కూడా గెలిచారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఏదైతే ఉంటుందో మీరు గెలిచారు, చాలా ఆనందం అది. మీరు గెలిచారు కదా, ఏదైతే ప్రశ్నించే గొంతుకని చెప్పారు కదా. మరి ఏమైంది? ఓన్లీ డిఎస్సి గురించి సీఎంకి లేఖ రాస్తా అని చెప్పారు. నిరుద్యోగుల బాధ అంటే డిఎస్సి అనే కాదండి, మెగా డిఎస్సి అనే కాదు. గ్రూప్ వన్లో గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి. ఎట్లా డిస్టిక్లు పెరిగినాయి, మండలాలు కూడా పెరిగినాయి, జాబ్లు వేకెన్సీ ఎందుకు లేవండి? జాబ్లు వేకెన్సీ ఉన్నప్పుడే కదా వీళ్ళు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు మీకు ఆడ మీకు తెలియదు, మీకు జాబ్లు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో మీకు తెలియదు, ఏమి ఉన్నాయో తెలియదు. ఏదో నామకే వాస్తు మేనిఫెస్టోలో పెట్టారు, మీరు వచ్చారు కదా. మేధో వర్గానికి చెందిన కొంతమంది ఉన్నారు, అశోక్ సార్ లాంటి వాళ్ళు, మైపాల్ అన్న లాంటి వాళ్ళు, అన్వర్ సార్ లాంటి వాళ్ళు, బక్క జడ్సన్ వాళ్ళు లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది ఉన్నారు మేధో వర్గానికి చెందిన వాళ్ళు, పృథ్వీరాజ్ అన్న వాళ్ళు, విఠల్ అన్న వాళ్ళు, వీళ్ళంతా కొంతమంది ఉన్నారు కదా. తెలంగాణ నాయకులు ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. అరే మాకు ఈ శాతం అయితే లేదు, ఈ ఏదైతే నిరుద్యోగులకి నోటిఫికేషన్ ఇవ్వడం అవి ఎన్ని ఖాళీ ఉన్నాయో మాకు తెలియట్లేదు, ఏం చేయాలో మాకు తెలియట్లేదు, మరి నిరుద్యోగుల బతుకులు ఎట్లా బాగు చేయాలో మాకు తెలియట్లేదు, ఏదో నామకే వస్తు మేము నోటి అది మేనిఫెస్టోలో పెట్టేసాము, మేనిఫెస్టో వల్ల వచ్చేసాము అని చెప్పుకో అదే చెప్తే వాళ్ళని చేస్తారు కదా. మీకు చేత కాకుండా చెప్పండి అయ్యా, ఏదైతే మీరు మీరు చేస్తా అని మేనిఫెస్టోలో పెట్టారో చేస్తా చేయడానికా లేకుంటే ఓట్లు దండుకోవడానికా ఏమో అర్థం అవ్వట్లేదు.
ఈ రోజున చూసా నేను, ఒక నిన్న చూసా నేను నిన్న నై నిన్న ఏ విధంగా అరెస్ట్ చేస్తా ఉన్నారంటే పోలీసు వాళ్ళు దొంగలా ఎక్కడన్నా బాంబులు పెట్టారా వాళ్ళు? ఏం చేశారు? ఇక్కడ దొంగతనం చేశారా? నిజంగా వాళ్ళు ఇప్పుడు నిజంగా మీరు అరెస్ట్ చేయాలి, బుద్ధి చెప్తున్నారయ్యా నిరుద్యోగులకి. మీకు ఓట్లు వేసినందుకు మీరు అరెస్ట్ చేస్తున్న పద్ధతి ఏదైతే ఉందో దానికి మనకు బుద్ధి చెప్పినట్లే. నిరుద్యోగులే కదా మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని గద్దెలెక్కాలని చూసిన వాళ్ళు, అలాంటి వాళ్ళని మీరు ఈ రోజు అరెస్ట్ చేసే విధానం ఏదైతే ఉండరో, అమ్మాయిలను చూడరు, అబ్బాయిలను చూడరు, రైతులను చూడరు, ఎవరిని చూడరు, మంద మంద వేసుకొని పోడే, మంద మంద పట్టుకొని పోడే. ఏందయ్యా మీరు పోలీస్ వ్యవస్థ ఒకసారి ఆలోచించండి అయ్యా. మీరు కూడా చదువుకున్న వ్యక్తులే కదా, దీంట్లో కూడా మీ గవర్నమెంట్ జాబ్ కోసం అయితే మీ బిడ్డలు కూడా కొంతమంది ఉన్నారు కదా. ఒకసారి ఒక్కసారి ఆలోచించండి. ఏదో అధికారులు చెప్తారు, అధికారుల కోసం పనిచేయడానికి కాదు మీకు యూనిఫామ్ ఇచ్చింది, ప్రజల కోసం పనిచేయడానికి. ఈ అధికారం అనేది ఒక ఐదు సంవత్సరాల మటుకే ఉంటది. ఈ అధికారం ఏదైతే ఉందో ఈ ఈ సంవత్సరం గతంలో కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు. నిజంగా మనం ఒక వాస్తవం మాట్లాడుకుందాం, రేవంత్ రెడ్డికి ఉన్న కేసీఆర్కి ఏం తేడా కనబడతా ఉంది? తెలంగాణ వచ్చింది, వచ్చిన తెలంగాణలో ఏం తేడా కనబడతా ఉంది? మన ఉద్యోగాలు మనకు వస్తున్నాయా? మన నిధులు మనకు వస్తున్నాయా? మన నీళ్లు మనకు వస్తున్నాయా? ఏం వస్తున్నాయని ఏమి ఇంకా ఏం మార్పు అయితే చెందట్లేదు తెలంగాణ. అదే కొట్లాట, అదే ఏదైతే ఉందో అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. తెలంగాణ ఏంది ఏం ఏం సాధించిందంటే ఏడు లక్షల అప్పు సాధించింది, ఏడు ఏడు లక్షల కోట్ల అప్పు సాధించింది అంతే కదా. ఏం సాధించిందంటే ఏం లేదండి. అదే కొట్లాడినా అదే ఇప్పుడు ఏదైతే రోడ్ల మీద కొట్లాడుకుంటా అరవై సంవత్సరాలు ఏ విధంగా ఉందో, పన్నెండు వందల బలిదానాలు ఏ విధంగా అయినాయో మరి ఈ రోజు కూడా చూసుకో చూడొచ్చు మనం అయితే, అవే కనబడతా ఉన్నాయి. నిన్న ఒక అబ్బాయి ఏదైతే నిరసన చేయడానికి వచ్చిన వ్యక్తి హాస్పిటల్ ఇక్కడ మనకి పోలీస్ స్టేషన్ నుండి బండ్లగూడ పోలీస్ స్టేషన్ నుండి బయటకు వస్తున్న నెపంలో బస్సు గుద్దింది. వాళ్ళ అమ్మ నాయనని ఎవరు సాస్తాడు ఇప్పుడు చెప్పారా? మీరే సమాధానం చెప్పాలి. ఆయన లైఫ్కి ఏంటి ఏమైనా ఇంజూరీ అయితే చాలా, ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా మనకైతే ఇంకా తెలియాల్సింది ఉంది. ఆయనకేమన్నా అయితే ఎవడు బాధ్యతలు? ఇలా రోడ్ల పండి ఎంతమంది తెలుసా, చిక్కడపల్లి లైబ్రరీలో కావచ్చు, అశోక్ నగర్లో కావచ్చు, నిజంగా వాళ్ళ కన్నీరు వ్యధ ఏదైతే ఉంటుందో అది వర్ణనీత మన మాటల్లో కూడా చెప్పలేము. ఎందుకంటే ఒక్కరోజు ఐదు రూపాయల బువ్వ తినుకుంటా మళ్ళీ రాత్రి ఎక్కడ టైము అంటే మనం వంట వండుకోవడానికి ఎక్కడ టైం వేస్ట్ అవుతుంది అని చెప్పుకొని స్టడీ హాల్లోనే వండుకుంటా, స్టడీ హాల్లోనే ఏదైనా పనులు ఏదైనా తినుకుంటా బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు గద్దెనెక్కే కాదయ్యా, గద్దెని ఎక్కించే వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా మీరు. ఇక మనకి మేధో వర్గానికి చెందిన ఎమ్మెల్సీలు అయితే చాలా మంది ఇప్పుడు అయితే వస్తూ ఉన్నారు. తీన్మార్ మల్లన్న కావచ్చు, మరి ఇంకొక బల్మూరి వెంకట్ కావచ్చు. మీరేం చేస్తున్నారయ్యా? వాళ్ళకి ఢిల్లీకి వెళ్ళడానికి ఇప్పుడు వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డి కాబట్టి ఢిల్లీకి పోవాలి, ఎందుకంటే ఇది జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వీళ్ళ నిర్ణయాలు ఏం తీసుకోలేరు కాబట్టి మరి ఢిల్లీకి పోవాలి కాబట్టి ఢిల్లీకి పోతా ఉన్నారు. ఇక ఇప్పటికి పద్దెనిమిది సార్లునా పదిహేడు సార్లు పోయొచ్చింది ఢిల్లీకి. ఆయన ఏం మార్పు రాలే. సీఎం ఢిల్లీకి పర్యటనలే, ఢిల్లీ ఓడే ఢిల్లీకి ఢిల్లీ నుండి రావడమే, అవి తప్ప ఇంకేం జరుగుతూ ఉన్నాయి? నిరుద్యోగుల బతుకులు మారట్లేవు, ఏం మారట్లేవు. మరి మీరైనా ఉన్నారు కదా ఎమ్మెల్సీ మేధో వర్గానికి చెందిన వాళ్ళు, రియాజ్ సార్ మీరైతే మీరు ఒక గ్రంథాలయ చైర్మన్గా ఉన్నారు కదా, మీరు మీరు మాట్లాడండి కదా. మీరు ఎవరు, మీకు మౌనము సమాధానము ఎవరికి కాదండి. ప్రతి ఒక్కరి గురించి మేము కోరుకునేది ఒకటే, నిరుద్యోగుల పక్షాన ప్రతి ఒక్కరు కొట్లాడుతూ ఉన్నారు. మా జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మేము కూడా కొట్లాడడానికైతే సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే వాళ్ళ బాధ మేము మేము కూడా అనుభవించిన వాళ్ళమే. మేము కూడా గవర్నమెంట్ జాబ్ కోసము రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేసేసి ఈ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఇది రాంగ్గా ఉంది, మరి ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల కోసం కొట్లాడాలి, ప్రజల మాటే మా మాట కావాలి, గలం ప్రజల గలమై ఉండాలని మేమైతే ఈ రోజైతే జర్నలిస్ట్ ఎత్తుతా ఉన్నాం. అంటే మమ్మల్ని కూడా మొన్న చూడొచ్చు గాంధీ హాస్పిటల్ కాడ కెమెరామ్యాన్ల మీద చేతులు వేస్తున్న పోలీసులు. ఎందుకయ్యా మీకు నాకు అర్థం కాదు, ఒక్కసారి ఆలోచించండి. మేము పనిచేసేది కూడా సమాజం కోసమే. కెమెరామ్యాన్లు కావచ్చు, అక్కడ ఉన్న జర్నలిస్ట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈరోజు అధికారం అనేది ఒక ఐదు సంవత్సరాల వరకు ఒక టెంపరీ వరకే ఉంటుంది, అది ఎప్పటికీ శాశ్వతం అయితే కాదు. ఈరోజు ashok sir ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం ఆలోచించుకోవాలి. మీరు బల్మూరు వెంకట్ గారు అయితే గతంలో ఐదు ఐదు రోజులైతే నిరాహార దీక్ష పట్టినప్పుడు వచ్చారు, నిమ్మ నీళ్ళు ఇచ్చారు, అది నిమ్మకు నీరెత్తినట్టే ఉంది. మేమైతే గవర్నమెంట్తో మాట్లాడతా అని చెప్పారు, ఇప్పటివరకు అయితే మరి ఏం మాట్లాడారయ్యా అశోక్ సార్? ఇప్పుడు నిరాహార దీక్ష చేసి కొన్ని నెలలు అవుతుంది కదా, ఆ నెలల నుండి మీరు ఏం చెప్పారు? ఏమైనా గుడ్ న్యూస్ చెప్పారా నిరుద్యోగులకి? ఇక ఆర్టీసీ నోటిఫికేషన్ అంటారు ఏమన్నా అంటే ఎన్ని మూడు వేల ముప్పై ఐదు వేల పోస్టులు వేశారు. దాదాపుగా అది పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఆర్టీసీ నుండి. మరి అవే పోస్టులు ఉంటాయా? మరి అది కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఒకప్పుడు మీకు మేలయ్యింది, ఇప్పుడైతే కీడైతా ఉంది. అంటే ఒకరోజు ప్రతిపక్షంలో ఉన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి మీరే చెప్పిన మాటలు ఈ రోజున అధికారం వచ్చేసరికి అవి మీకు భూతద్దంలో చూస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిమాండ్లు అన్ని చేయమని ఎవరు అడగట్లేదు. ఆ డిమాండ్లు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా న్యాయమైన డిమాండ్లు అయితే ఉన్నాయి. మీకు ఎంతవరకు సాధ్యమవుతుంది? గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు అంటా ఉన్నాం, మరి రెండు వేల పోస్టులు పెంచుతారా, ఇంకా ఎక్కువ పెంచుతారా, ఇంకా తక్కువ పెంచుతారా? ఒక ప్రకటన ఇవ్వండి. గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు అంటున్నారు, మూడు వేల పోస్టులు పెంచుతారా లేకుంటే అంతకంటే తక్కువ పెంచుతారా, ఇంకా ఎక్కువ చేస్తారా అని ఒక ప్రకటన ఇవ్వండి. ఇప్పుడే మొన్న మొన్న ఏర్పడే చంద్రబాబు ఏపీలో ఆయన వన్ is hundred ఇస్తా అని చెప్తా ఉన్నాడు. మరి మీకు ఏడు నెలలు టైం పట్టింది. మరి ఏందయ్యా, మరి ఒకరిని చూసుకొని మనం నేర్చుకోవాలి, అయితే అన్నమేస వస్తూ ఉంది. మీరు ఏదైతే ఉందో నిరుద్యోగుల పక్షాన ఉంటా అని చెప్పారు, నిరుద్యోగుల గొంతుకే మేము ఉంటున్నామని చెప్పారు, నిరుపేదల పక్షాన ఉంటామని చెప్పారు. మరి వీళ్ళు ప్రజా దర్బార్ అని చెప్పారు, ప్రజా దర్బార్ కాడ వచ్చారు, ధర్నా చౌక్ అని చెప్పారు, ధర్నా చౌక్ కాడ ధర్నాలు చేశారు. మరి ఈరోజు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇక గురుకుల వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. గురుకుల వాళ్ళ వ్యవస్థ ఏమైంది అసలు, గురుకుల వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి ముఖాల మీద ఉండి కొంగులు పట్టుకొని అక్కలైతే అడిగారు.
అయ్యా మాకు జాబ్ భిక్ష పెట్టు, వన్ is to two వాళ్ళు ఎవరైతే ఉన్నారో అయ్యా మాకు జాబ్ భిక్ష పెట్టమని చాలా మంది అడిగారు. మరి ఆ వీడియోలు నీకు వచ్చాయా రాలేదా నాకు అర్థం అవ్వట్లేదు. తెలంగాణ మొత్తము నవ్వుతా అంటే తెలంగాణ చూసి ఆంధ్రప్రదేశ్ నవ్వుతా ఉందయ్యా, వీళ్ళు ఇట్లనే కొట్లాడుతూ ఉంటారు, అక్కడ ఏం పట్టించుకోరు, వాళ్ళకి పాలనే రాదు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. మేము ఏం చెప్పాలి వాళ్ళకి సమాధానం నాకు అర్థం అవ్వట్లేదు. మీకు పాలన వస్తుందా రాదా అనేది కూడా మాకు తెలియట్లేదు. ఎందుకంటే గతంలో ఉన్న సీఎం ఏ విధంగా చేసిండో అనేది కూడా ఒక సంవత్సరం అంటే రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చినాక కేసీఆర్ ఫస్ట్ సారి కదా కొంత చేస్తూ ఉన్నాడు అని అనుకున్నాం. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక నిరుద్యోగులకు ఏం చేయట్లేదని కొంత కొంత అర్థమైంది, పాలన మార్చాలని అనుకున్నాం. ఇక మీరు వచ్చినాక మీరు ఏమైనా ఘనకారం చేస్తారా అంటే మరి మీరు కూడా ఏం చేయట్లేదు. నిజంగా చెప్పాలంటే నాకు కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఇష్టం. ఈ మాట చెప్పచ్చో చెప్పద్దో నాకైతే తెలియదు, కానీ కాంగ్రెస్ అధికారం రావాలని కూడా నేను చాలా కోరుకున్నా. అలాంటి వ్యక్తిని ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే మరి మీరు ఏం చేస్తున్నారో మీరే ఒకసారి అర్థం చేసుకోండి. అంటే కొత్త ప్రభుత్వం కదా, మరి ఇప్పుడిప్పుడే ఏం అడగద్దు, మీరు ఇప్పుడే జాబులు ఇవ్వమని ఎవ్వరు అడగట్లేదు. మీరు ఏదైతే ఉన్నదో ఒక ప్రణాళిక పెట్టండి, అది యూపీఎస్ తరహా పెడతారా ఏం పెడతారా, ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ ద్వారానే ఏదైతే నిరుద్యోగులకైతే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు నెరవేరుస్తారు ఏందనేది కూడా బయటికి రండి. ఫస్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ ముఖంగా రండి, ఒకటి ప్రకటన ఇవ్వండి, మీరు ఉన్నారని మేము కూడా గుర్తిస్తాము, మాకు ఒక సీఎం ఉన్నాడని కూడా మాకు ఒకటి తెలుస్తుంది అని ప్రతి ఒక్కరు అంటున్నారు. నిరుద్యోగులు ఈ రోజు కూడా అంటా ఉన్నారు, మా సీఎం ఎక్కడున్నాడో మాకు తెలియట్లేదు అని అంటా ఉన్నారు. మరి మీరు ఢిల్లీకి వెళ్తా ఉన్నారు, గల్లీకి వస్తా ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లో అయితే చేర్పించుకుంటా ఉన్నారు. మరి మొన్న ఆరుగురు ఎమ్మెల్సీలను చేర్పించుకున్నారు, అంతకుముందు ఆరుగురు ఎమ్మెల్యేలను చేర్పించుకున్నారు, సిట్టింగ్ ఎంపీలను చే చేర్పించుకున్నారు. ఇది ఏదైతే ఉందో అది మారుకోండి. మీరు ఫోకస్ చేయాల్సింది ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, పేదల పక్షాన, దీని మీద ఫోకస్ చేయండి. గతంలో కేసీఆర్ చేసిండు కదా, గుంజుకోపోయి మొత్తము టీడీపీ వాళ్ళను వాళ్ళ పార్టీలు వేసుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళ పార్టీలు వేసుకున్నారు, నేను కూడా అదే విధంగా చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళకు నీకు తేడా లేదయ్యా. వాళ్ళకు నీకు తేడా ఎప్పుడు వస్తుంది అంటే నీ పాలన ఏ విధంగా మార్పు. ఇప్పటికీ ఏడు నెలలు అయింది, నువ్వు నీ మార్క్ ఏడన్నా కనిపించిందా అంటే ఎక్కడ కనిపించలే. ఏమైనా నిరుద్యోగులు ఏమైనా సమస్యలు ఏమైనా చేంజ్ చేయాలంటే ఏం చేంజ్ చేయాలి? ఏమైనా బళ్ళు మా మార్పు ఏమన్నా వచ్చినాయంటే బడులలో అవి కూడా మార్పు రాలే. ఏమన్నా ఏమన్నా అంటే ఇక మొన్న వచ్చిన మేము అచ్చుడితోనైతే వాళ్ళకి ఆఫర్ లెటర్ ఇచ్చాము, కానిస్టేబుల్ వాళ్ళకి ఆఫర్ లెటర్ ఇచ్చాము, గురుకుల వాళ్ళకి ఆఫర్ లెటర్ ఇచ్చాము. ఇచ్చారయ్యా, దాంట్లో కూడా బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని పెట్టారో మీరు చూసుకోండి. దాని ప్రకారము మీరు మిమ్మల్ని కోరేది ఒకటే, నిరుద్యోగ పక్షాన వాళ్ళు. ఈరోజు నేను Ashoka Academy ఈ స్టూడియోకి వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, నాకు నిన్న చూసిన ఘటనలో చాలా నాకు ఎమోషనల్ అయిపోయినా నేను. ఆ గాంధీ భవన్ కాడ వాళ్ళు చూస్తున్న కొంతమంది తినకుండా వచ్చారు, కళ్ళు తిరిగి పడిపోతున్నాయి అన్నారు. నాకైతే రోజైతే ఒక పది ఇరవై మంది కూడా అన్న ఏమైందన్న ఒకసారి మాట్లాడండి అన్న అంటే నాకేం తోచాలో అర్థం కాక పెద్ద పెద్ద మీడియాలు కూడా కవర్ చేయట్లేదు. ఏమున్నా కానీ యూట్యూబ్ ఛానల్ అయితే కవర్ చేస్తూ ఉన్నాయి.
మరి ఈ ఛానల్ కూడా మరి ఏ దేనికి అమ్ముడు పోతున్నాయో ఎట్లా అమ్ముడు పోతున్నాయో మనకైతే అర్థం అవ్వట్లేదు. ఇంత పెద్ద సమస్య అయితే ఉంది తెలంగాణలో. ప్రతి ఒక్కరు నిరుద్యోగులు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. మరి ఇంత అయినప్పటికి కూడా మరి తెలంగాణలో ప్రతి ఒక్కరు నిద్రపోతా ఉన్నారు, మరి మంత్రులు కూడా నిద్రపోతా ఉన్నారు. ఇక వరంగల్, నాదైతే వరంగల్ అండి. నా వరంగల్ నుండి అయితే ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. సీతక్క గారు కావచ్చు, ఇటు పోతే కొండ సురేఖ గారు కావచ్చు. వాళ్ళు మంత్రులు కావాలి, వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలని కోరుకున్న వ్యక్తులలో నేను ఒకరిని. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. అంటే వాళ్ళ పేర్లు ఏం చెప్తున్నా అంటే నేను వాళ్ళ ఓట్ ఏదైతే ఓటు ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఓటు వేయడానికి నేను చాలా మందికి చెప్పిన వ్యక్తుల్లో నేను ఒక్కరిని కాబట్టి నేను వాళ్ళని అడుగుతున్నా. మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎవరిని కూడా ఆర్డర్ ఎక్కడ చేయట్లేదు, ఏ నిరుద్యోగి కూడా ఆర్డర్ చేయడానికి లేదు కాబట్టి మీ ఆర్డర్ కూడా చేయట్లేదు. ఆర్డర్ చేసే హక్కు కూడా ఉంది, ఎందుకంటే ఓటేసిన ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంటుంది కాబట్టి అడగాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను తప్ప కానీ ఏదైనా ఆర్డర్ చేసినట్టు కూడా కాదు. మీలో మీరు ఏమన్నా కానీ సార్, మేము అందరూ ఒకటే ఇక్కడ కోరుకునేది, నిరు ఏదైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుకునేది ఒకటే, నోటిఫికేషన్ సరైన ప్రక్రియలో వేయండి, పోస్టులు పెంచండి, గ్రూప్ వన్లో వన్ ఇస్ట్ హండ్రెడ్ తీసుకునేలాగా చూసుకోండి. ఏదైతే గురుకుల వన్ వన్ ఇస్ట్ టూ ఏదైతే ఉందో తొమ్మిది వందల జాబ్లు పైన బ్యాక్లాగ్ పొజిషన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫిల్ చేయండి. అప్పుడే ఫిల్ చేసినప్పుడైతే గవర్నమెంట్ స్కూల్కి అయితే కా గవర్నమెంట్ కాలేజీలో కూడా ఫుల్ ఫుల్ టీచర్స్ ఉంటారు, లెక్చరర్స్ ఉంటారు. అప్పుడు ఇంకా గవర్నమెంట్ వ్యవస్థను అయితే మీరు కట్టుదిట్టడిగా చేసుకొని ఇదిరా గవర్నమెంట్ వ్యవస్థ అని కూడా చెప్పుకునేటట్టు అవుతుంది. ఇప్పుడైతే చూస్తూ ఉన్నాము అత్యాచారాలు ఎంత ఘనమైతా ఉందండి తెలంగాణలో. ఒకడు పోలీసే ఎస్ఐ కానిస్టేబుల్ మీద, ఇంకోడు మనకి ఎల్బీ నగర్లో చిన్న పాప నాలుగేళ్ల పాప మీద అత్యాచారం, ఆరేళ్ల పాప మీద అత్యాచారం. ఎందుకే ఇంతగానం అవుతుందని మరి ఒక్కసారన్నా మీరు మీరు వచ్చిన తర్వాత ఇవన్నీ అవుతా ఉన్నాయి. ఇవన్నీ మీ మీద వ్యతిరేకతనైతే మాట్లాడట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి జరుగుతున్నాయో ఒకసారి చూసుకోండి, మీ పాలన ఈ విధంగా ఉందని చెప్పడానికి తప్ప మాకైతే వ్యతిరేకత ఏమీ లేదు. మీరు ఇంకా పాలన ఇంకొక సంవత్సరం కూడా మీరే రావాలి, ఈ ప్రజల పక్షాన మీరే ఉండాలని కోరుకునే వాళ్ళలో మేము కూడా ఉన్నాము. కానీ ఈ విధంగా చేస్తే మరి మార్పు అనేది ఖచ్చితంగా కోరుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో పార్టీలో బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్ని తెచ్చుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ ఈ విధంగానే చేస్తే ఆల్టర్నేట్గా వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తాం. ఎందుకంటే ఇది ఎవరికి సొత్తు అనేది కాదు, ఐదు సంవత్సరాల వరకే మీ జాబ్ కూడా ఏదైతే ఉందో దాంట్లో మీ పేరు తెచ్చుకొని చరిత్రలో మీ పేరు ఉండే విధంగా పనిచేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. నిరుద్యోగులని మీరు ఏదైతే ఒక పావులాగా వాడుకోకండి. ఇటు బీ బీజేపీకి కూడా బీఆర్ఎస్ కూడా చెప్పేది అదే, మేము దయచేసి మీ రాజకీయాలు ఆపండి. మీ రాజకీయాలు ఆపి నిరుద్యోగ పక్షాన ఓన్లీ రాజకీయం చేయడానికి మాత్రం కాదు, వాళ్ళకు మేలు జరిగే విధంగా చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఇక బీఆర్ఎస్ ఆయన వచ్చేసి నేను ఘనకార్యం చేసినట్టు ఆయన మాట్లాడతారు, ఇక బీజేపీ ఆయన వచ్చేసి సెంట్రల్ మీద అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కాదండి, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు అతీతంగా ఒక్కసారి నిరుద్యోగుల పక్షాన ఆలోచించండి.
ఇప్పుడు ఈ రోజున ఇంత ఆవేదనతో మాట్లాడుతున్న కారణం ఏంటంటే, నిన్న చేసిన మీరు చేసిన ఘనకార్యం చూసి ఒక రైతును అరెస్ట్ చేశారు. ఆ రైతు ఎందుకు బయటకు వచ్చాడట, బయటకు వచ్చిన ఆయన కూడా తీసుకొని ఎక్కించుకొని పోయారు. రైతులను ఎక్కించుకొని పోయారు, నిరుద్యోగులను ఎక్కించుకొని పోయారు. అవి ఎంతంటే ఒక గొర్రెల మందలాగా ఇక నొక్కారు, అలా పడేశారు. అందులో వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుందా, ఏం ప్రాబ్లం అవుతుందా అని కూడా తెలియదు. మీరు తీసుకెళ్ళిన విధానం కరెక్ట్ కాదు. వాళ్ళు దొంగలు కాదు, వాళ్ళు నిరుద్యోగులు, చదువుకున్న వ్యక్తులు. ఒక మాట చెప్తే వింటరు. మీరు ఆ ప్రకటన ఏదైతే ఉందో తొందర ప్రకటన ఇవ్వండి. ఒకసారి ఆలోచించుకోండి బక్కా జడ్సన్ సార్ గురించి, అశోక్ సార్ గురించి. ఈ రోజు అయితే వాళ్ళిద్దరు ఐదో రోజు అయితే కొనసాగుతూ ఉంది. వాళ్ళిద్దరి గురించి ఆలోచించుకొని ఈ రోజున మీరు ఒకటి ప్రకటన ఇవ్వండి. ప్రకటన ఇస్తే కనుక వాళ్ళు నిరాహార దీక్ష ఏదైతే ఉందో దాన్ని ముగిస్తారు ఖచ్చితంగా. మీ ఏదైతే ఉందో మీరు స్పందించాలని కోరుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరు. మీరు స్పందించాలని కూడా ఇక్కడ నిరుద్యోగులే కాదు, నిరుద్యోగ తల్లిదండ్రులు కూడా కోరుకుంటా ఉన్నారు. వీళ్ళంతా నీకు ఏదైతే ఫార్టీ త్రీ పర్సెంటేజ్ సంథింగ్ ఏదో అంత ఓటింగ్ పర్సెంటేజ్ వచ్చిందో దానిలో దాదాపుగా ప్రతి ఒక్కరు ఈ సొల్యూషన్ కావాలని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీకు గద్దెనెక్కించిన వాళ్ళు ఈరోజు నీకు సమాధానం కావాలని అడుగుతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్తారని కోరుకుంటా ఉన్నాము.